కళ్ళకు వచ్చాను. సో నేను కళ్ళు
Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? అందరు బాగుండాలని మనస్ఫూర్తి అయితే కోరుకుంటున్నాను. సో ఇవాళ వచ్చేసి కార్తీక మాసంలో వచ్చిన రెండవ శుక్రవారం అనమాట. మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ ఫోర్కి అట్లా లేసిన. డైలీ అయితే ఫోర్కి లేస్తున్నాను అనమాట. ఫోర్కి లేస్తే నేను మా హస్బెండ్ ఫైవ్ ఓ క్లాక్ డ్యూటీకి అయితే వెళ్తాడు కదా, అంటే ఫైవ్ నుంచి ఫైవ్ థర్టీకి అట్లా ఫైవ్ థర్టీ లోపు అయితే వెళ్తాడనమాట. ఇంకా నేను ఏం చేస్తానంటే మార్నింగ్ లేవంగానే ఇంకా ఫస్ట్ అయితే వాటర్ అయితే వేడి పెట్టేస్తాను. లేవంగానే లేసేసి ఇల్లు వాకిలి అంతా ఊకు ఊకేసి ఇంకా ఊకిన తర్వాత ముగ్గు అయితే పెట్టేసుకుంటాను. ముగ్గు పెట్టేసుకున్న తర్వాత ఇంకా రైస్ అయితే నేను స్నానానికి వెళ్ళే ముందే రైస్ కడిగేసి పొయ్యి మీద పెట్టేసి వెళ్తాను అనమాట. నేను వచ్చేవరకు కొంచెం అది ఉడుకుతూ ఉంటుంది కదా, ఇంకా ఆ లోపు తొందరగా స్నానం చేసేసుకొని వచ్చి రైస్ అయితే పెడతాను. కర్రీ గిట్ట లేకుంటే ఒకవేళ నైట్ చేసిన చేసిన కర్రీ ఉంటే పెట్టేస్తాను, లేదంటే మార్నింగ్ ఇంకా ఫోర్కు లేస్తున్నా కదా, ఇంకా ఫస్ట్ అయితే వంట ప్రిపరేషన్ అంతా చేసుకున్న తర్వాతనే పూజ కాడికి అయితే వస్తానమాట. ఇంకా ఏంటంటే తనకైతే ఇక బాక్స్ అయితే ఒక ఫైవ్ ఫైవ్ థర్టీ వరకు బాక్స్ అయితే కట్టించాలి. కట్టించిన తర్వాత ఆలోపే అక్కడ రైస్ కానీ కర్రీ కానీ పొయ్యి మీద అక్కడ చూసుకుంటూ ఇక్కడ పూజ అయితే చేస్తుంటాను. అంటే నేను ఫైవ్ ఫైవ్ థర్టీ వరకు అయితే అవి కంప్లీట్ చేసేసుకొని ఇంకా పూజ దగ్గరికి అయితే వస్తాను. ఫస్ట్ అయితే నేను తులసమ్మ దగ్గరనే దీపం పెట్టుకుంటాను. అంటే ఈ కార్తీక మాసంలో తులసి పూజ ముఖ్యం కదా, మెయిన్గా అంటే తులసమ్మకి పూజించిన తర్వాత మళ్ళీ ఇంట్లో పూజ అయితే చేసుకుంటారు. చాలామంది అయితే అట్లనే చేస్తారు. కొంతమంది ఇంట్లో చేసుకొని తర్వాత బయట కూడా చేసుకుంటారు. నేనైతే ఎప్పుడైనా సరే బయట తులసమ్మ దగ్గర పూజ పెట్టుకున్న తర్వాత ఇంట్లో అయితే చేసుకుంటాను. ఇంకా ఇక్కడైతే ఏంటంటే మనకి నక్షత్రాలు ఉన్నప్పుడే పూజ అయితే కంప్లీట్ చేసుకోవాలి కదా, ఇంకా అందుకని చెప్పేసి ఇంక ఇక్కడైతే అలా పూజ చేసుకుంటాను. ఇంకా మా వారికి అయితే టిఫిన్ కట్టించేసాను, తనైతే వెళ్ళిపోయిండు. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, చీకట్లో ఎంత బాగా వెలుతురులో దీపాలు అయితే చాలా బాగా కనిపిస్తున్నాయి కదా. ఇలా అయితే ఇవాళ ఇలా అయితే పెట్టుకున్నాను. చిన్నగా దీపాలు అయితే గడపల దగ్గర అలాగే తులసమ్మ దగ్గర అయితే దీపాలు అయితే పెట్టుకున్నాను. డైలీ నేనైతే ఫోర్కి లేస్తాను కదా, నాకు ఫైవ్ ఫైవ్ థర్టీ వరకు అయితే పూజ అంతా కంప్లీట్ అయిపోతుంది అనమాట. వంట కూడా ఆల్మోస్ట్ అయిపోతుంది అనమాట. మార్నింగే వంట చేసిన అనుకో కర్రీస్ అట్లా ఆల్మోస్ట్ అయిపోతుంది. ఇంకా ఏంటంటే ఇంట్లో బయట దీపం పెట్టిన తర్వాత ఇంకా కొంచెం ఇది క్లిప్ అక్కడ ఇక్కడ వచ్చిందనమాట. ఫస్ట్ ఇంకా ఏంటంటే ఇవాళ శుక్రవారం కదా, ఏ కాళ్ళకైతే పసుపు రాసేసుకొని దేవుడికి మళ్ళీ ఇంట్లో అయితే పూజ చేసుకుందాం అని చెప్పేసి ఇక్కడైతే పసుపు అయితే రాసేసుకుంటున్నాను.
Hi friends, welcome back to our channel.
so next ఇక్కడ వచ్చేసి మీకైతే కన్ను గురించి అయితే చూపిస్తున్నాను.
చూసారు కదా, కళ్ళు ఉందన్నమాట.
వన్ వీక్ వన్ వీక్ పైనే పట్టింది.
చాలా ఇరిటేషన్ అవుతుంది.
నేను ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇచ్చే అంటే ఈ పాలటికి కూడా ఇది వచ్చేసి సండే రోజు నైట్ అనమాట.
అట్లనే ఉందన్నమాట, కొంచెం తగ్గిందనమాట.
అంటే రేపైతే ఈ వీడియో పోస్ట్ చేస్తాను.
ఎందుకంటే మీరు చూడడానికి నాకైతే కొంచెం తగ్గింది.
ఇప్పటికీ నాకు ఎగ్జాక్ట్గా కన్ను అయితే అలాగనే ఉందన్నమాట.
సో నాకైతే
కన్ను అంటే ఇన్ఫెక్షన్ వచ్చింది కదా, పెళ్ళి వీడియోలో చూస్తుంటారు కదా, అందుకనే ఎక్కువ శాతం అయితే నేను కనపడకుండా వీడియోస్ అయితే తీస్తున్నాను. అస్సలు చూడడానికి రావట్లేదు, బాగా వాటర్ వచ్చేస్తుంది. కన్ను ఇన్ఫెక్షన్ అయిందనమాట. ఫస్ట్ క్షేత్రకు అయింది, క్షేత్రకు అయిన తర్వాత విక్కీకి అయింది, తర్వాత నాకు వచ్చేసింది. కానీ ఎంత పిల్లలు ఎంత బాధపడ్డారో నాకు వచ్చిన తర్వాత నాకు అర్థమైందనమాట. క్షేత్రకైతే చాలా వాసిపోయిందనమాట కన్నంతా. తనైతే ఎట్లా భరించిందో ఏమో. వాటర్ అయితే ఇప్పటికీ నేను ఏంటంటే వాటరు వచ్చేస్తూనే ఉంటుంది. తూడ్చి తూడ్చి కన్ను అయితే రెడ్గా అయిపోయింది. క్షేత్ర గుట్ట అట్లనే వచ్చింది, విక్కీకి వచ్చింది. చాలా ఇబ్బంది పడ్డారు పిల్లలైతే. మస్తు బాధ అనిపించింది. అబ్బా నాకు వచ్చిన తర్వాత ఇంత బాధపడ్డారా అనిపించింది. ఏంటంటే ఆ కన్ను కన్నుకు రావడం ఒకరి నుంచి ఒకరికైతే అందరికీ స్ప్రెడ్ అయిపోయింది అనమాట ఇంట్లో అందరికీ. మాకు ఫస్ట్ అయితే క్షేత్రకు వచ్చింది. మేము యాదగిరి గుట్ట వెళ్ళినాం కదా, ఆ వెళ్ళిన డే నుంచే తెల్లారి నుంచి క్షేత్రకైతే వచ్చిందనమాట. ఆల్రెడీ మనం ఛానల్లో వీడియో అయితే పోస్ట్ చేశాను ఇలా అయిందని చెప్పేసి. ఇంకా తనకు తగ్గిన తర్వాత ఎగ్జాక్ట్గా అంటే అది ఒక ten days compulsory, ten fifteen days అయితే కంపల్సరీగా ఉంటుంది ఇన్ఫెక్షన్ అనేది. ఎన్ని డ్రాప్స్ వేసినా ఎన్ని టాబ్లెట్స్ వేసినా కానీ తగ్గట్లేదనమాట. ఒక fifteen days maximum to fifteen days వరకు అయితే ఆ కన్ను రెడ్ రెడ్నెస్, వాటర్ కారడము, దురద, అసలు ఇరిటేషన్ ఎంత ఇబ్బంది అంటే చాలా ఇబ్బంది అయిందనమాట. ఇప్పటికీ నాకైతే ఇంకా కొంచెం ఏంటంటే చూపు అనేది కొంచెం కనపడట్లేదు అనమాట. అంతా ఇట్లా పైన పొరలాగా వస్తుంది కదా మన కంట్లో పొర వచ్చినప్పుడు ఎట్లా కనిపిస్తుందో ఆ విధంగా అయితే కనిపిస్తుంది. చాలా సఫర్ అవుతున్నాను అనమాట. ఈ దానికోసమే కొన్ని వీడియోస్ అయితే తీయలేకపోతున్నాను అనమాట. పిల్లలిద్దరికీ తగ్గిపోయిందనమాట. ఎగ్జామ్ ఉన్నప్పుడైతే క్షేత్రకైతే ఆల్మోస్ట్ తగ్గిపోయింది. తగ్గిపోయినాకనే తను స్కూల్కి వెళ్ళింది. అలాగే ఎగ్జామ్స్ అయితే స్టార్ట్ అయినాయి కదా, క్వార్టర్లీ ఎగ్జామ్స్. ఇంకా ఎగ్జామ్స్లో విక్కీకి అయితే ఎగ్జామ్స్ ఉన్నప్పుడే ఇంకా అక్కడ అంటే ఎగ్జామ్స్ ఉన్నప్పుడే తన గిట్ వచ్చింది. కానీ ఇంకా ఎగ్జామ్స్ కదా క్వార్టర్లీ ఎగ్జామ్స్ అని చెప్పేసి ఇంకా ఏంటంటే మార్నింగ్ వెళ్ళి ఎగ్జామ్ రాసి మళ్ళీ రమ్మని చెప్పిన. ఇంకా టీచరు పర్మిషన్ తీసుకుంటే టీచర్ ఒకటి ఏంటంటే ఎగ్జామ్ మార్నింగ్ అయిపోతుంది కదా, ఎగ్జామ్ అవ్వగానే ఇంటికి వెళ్ళిపో అని చెప్పిందంట. కానీ విక్కీ అయితే ఇంకా బాగా వాటర్ రావడము, దురద ఇవన్నీ అంటే ఎగ్జామ్ రాయడం రాయడానికి వెళ్ళిండు కదా, అక్కడ ఇట మస్తు సఫర్ అయిందంట. వాటర్ ఊరికే వస్తుండే మమ్మీ ఎగ్జామ్ రాస్తే అట్లా అని చెప్తా ఉండే. ఇంకా అట్లా అని ఇంకా డ్రాప్స్ అలాగే టాబ్లెట్స్ అవి వేసిన తర్వాత కొంచెం తనకైతే కొద్దిగా ఒక టెన్ అంటే నైన్ డేస్ వరకే తగ్గిపోయింది, తనకి తొందరనే తగ్గింది. ఇంకా నాకైతే అసలుకి వన్ వీక్ పైన అయిపోతుంది అనమాట. నాకు ఒక ఫిఫ్టీన్ డేస్ దగ్గర దగ్గర వన్ వీక్ అవుతుంది, వన్ వీక్ పైన అయిపోతుంది అనమాట. నాకైతే ఇంకా అసలుకి తగ్గలేదు. ఇంక ఈ కన్ను నుంచి మళ్ళీ ఇంకో కన్ను గిట కొంచెం స్ప్రెడ్ అవుతుంది అనమాట. మనము బాగా దురద వచ్చినప్పుడు ర్యాషెస్గా ఉన్నప్పుడు బాగా రుద్దుతున్నాం కదా, దానివల్ల అయితే మళ్ళీ ఇంకో కన్ను గిట వచ్చేస్తుంది, చాలా ప్రాబ్లమే అవుతుంది. ఇంకా ఇప్పుడైతే కొంచెం బాగానే ఉంది, పర్వాలేదు. చాలామంది అడుగుతుండ్రు ఏమైంది ఏంటి అనేది. ఇంకా నేను ఎక్కడైనా వెళ్ళినప్పుడు కూడా బ్లాక్ గ్లాసెస్ ఉంటాయి కదా, అవి అయితే పెట్టేసుకుంటున్నాను, ఎందుకంటే ఇంకా అందరూ కడుగుతున్నారు అని చెప్పేసి. సో ఇదేనండి కన్ను గురించి అయితే ఇలా ఉంది. మ్యాక్సిమం ఇప్పుడైతే కొంచెం తగ్గిందనమాట. ఇంకా పూజ అయితే ఇప్పుడు మా హస్బెండ్ అయితే వెళ్ళిండు కదా, ఇంకా ఇంట్లోకి వచ్చిన తర్వాత ఇక్కడైతే దీపం పెట్టుకుందాం. ఇవాళ రెండో శుక్రవారం కదా, అందుకని చెప్పేసి కార్తీక మాసంలో రెండో శుక్రవారం కానీ సోమవారం కానీ మంచిగా పూజ చేసుకుందాం అని చెప్పేసి ఇక్కడైతే ధూపం దీపం నైవేద్యం ఇచ్చేసి దేవుడికి అయితే దండం పెట్టేసుకుంటున్నాను.
ఒక టూ వీక్స్ నుంచి అయితే డ్యూటీకి అయితే సరే అంటే వెళ్ళట్లేదు. లాస్ట్ సాటర్డేనేమో వెళ్ళిననమాట. ఇంకా అసలు వెళ్ళట్లేదు, ఎందుకంటే అక్కడ చిన్నపిల్లల్ని తీసుకొని వస్తారు కదా, చిన్నపిల్లలకి కానీ అక్కడ ఉన్న వాళ్ళకి మా ఫ్రెండ్స్కి కానీ ఎవరికన్నా మళ్ళీ నా నుంచి వాళ్ళకి స్ప్రెడ్ అవుతుంది అని చెప్పేసి ఇంకా డ్యూటీకి అయితే వెళ్ళట్లేదు అనమాట.
సో ఇక్కడ వచ్చేసి పూజ అయితే కంప్లీట్ అయిపోయిందనమాట. టైం వచ్చేసి సెవెన్ అవుతుంది. పిల్లల్ని అయితే లేపినా వాళ్ళు స్నానానికి అయితే వెళ్ళారు. ఆ లోపు ఇక్కడైతే దోశలు అయితే వేద్దామని చెప్పేసి ఇక్కడైతే దోశలు అయితే వేసేస్తున్నాను. పిల్లలిద్దరికి దోశలు వేసిచ్చి వాళ్ళైతే టిఫిన్ అయితే దోశలు వేస్తున్నాను. ఇది నేను రవ్వ దోశ అనమాట. రవ్వ ఏంటంటే మన దొడ్డు రవ్వ ఉంటుంది కదా, అది మినపప్పు ముందు రోజు అయితే నానబెట్టున్నాను. అదైతే కొంచెం ఇది ఇలా ట్రై చేద్దామని చెప్పేసి వాళ్ళైతే ట్రై చేశాను, చాలా బాగా వచ్చిందనమాట. బాగున్నాయి క్రిస్పీగా దోశలు అయితే చాలా బాగున్నాయి. ఇది వచ్చేసి నేను దొడ్డు రవ్వ అలాగే మినపప్పు నానబెట్టి రుబ్బి నెక్స్ట్ డే అయితే వేసేసాను అనమాట. చాలా బాగుంది, పెప్పర్ దోశ లాగా వచ్చిందనమాట. పిల్లలు అయితే మంచిగా ఇష్టపడి తిన్నారనమాట. ఇది వచ్చేసి ఏంటంటే నేను ఆ రోజు డే అయితే గుర్తులేదు, వీడియోస్ అయితే తీసి చాలానే రోజులైనా ఫ్రైడే మర్చిపోయినా, ఫ్రైడే అనమాట ఆ రోజు. ఇంకా ఇదైతే దోశలు అయితే వేసేస్తున్నాను. కొంచెం ఏంటంటే మనం ఫస్ట్ వేసుకున్న మళ్ళీ మలిపి వేసుకుంటాం కదా, అప్పుడైతే కొంచెం అతికినట్టు అనిపిస్తుంది. ఆనియన్ రుద్దేసినామంటే ఈజీగానే వస్తుంది దోశ అయితే.
ఇంకా పిల్లలిద్దరికైతే దోశలు అయితే వేసి ఇచ్చేసి ఇక్కడైతే పల్లీ చట్నీ అయితే చేసేసాను. మా విక్కీ అయితే పల్లీ చట్నీ లేనిది దోశ కానీ ఇడ్లీ కానీ పూరి కానీ తినడనమాట. చట్నీ కంపల్సరీ ఉండాలి. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇవాళ అయితే పల్లీ చట్నీ చేసిన. చట్నీ లేకుండా కారం దోశ అట్లా వేసి అప్పుడు కొంచెం ఓపిక లేనప్పుడు అట్లా వేసిస్తే అస్సలు తినడనమాట. చట్నీ కంపల్సరీ కావాలని చెప్తాడు. సో ఇవాళ అయితే ఇంకా అంటే మన్ ఫ్రైడే రోజు క్షేత్రకి ఆల్రెడీ ఎగ్జామ్ ముందు రోజే అయిపోయిందనమాట క్షేత్రకి. ఇంకా ఆ రోజు క్షేత్ర అయితే వెళ్ళట్లేదు, విక్కు కూడా వెళ్తుండనమాట స్కూల్కి. సరేలే అని చెప్పేసి క్షేత్రకి అయితే ఎగ్జామ్ అయిపోయింది కదా సరే ఉండని చెప్పేసి తనైతే ఇంటి దగ్గరనే ఉంది ఆ రోజు. విక్కీ అయితే ఇంకా దోశ తిన్న తర్వాత స్కూల్కి అయితే వెళ్ళిపోయిండు. ఇది వచ్చేసి మధ్యాహ్నం అనమాట. మధ్యాహ్నం వచ్చేసి నేను చారు చేయమని చెప్పిండు. మధ్యాహ్నం పప్పు చారు చేయ మమ్మీ, చాలా రోజులు అవుతుంది చేయక అని అంటే సరే అని చెప్పేసి ఇక్కడ పప్పుచారు అలాగే పుంటికూర చట్నీ చేద్దామని చెప్పేసి పప్పుచారు అయితే చేసేసిన. ఇక పుంటికూర చట్నీలోకి అయితే ఇక్కడ ధనియాలు, జీలకర్ర, కొన్ని మెంతులు వేసేసి ఇవైతే కొంచెం ఫ్రై చేస్తున్నాను. ఇవి ఫ్రై చేసిన తర్వాత నేను ఒక నాలుగైదు కట్టలు అయితే పుంటికూర అయితే తీసుకొచ్చిన. ఇంకా ఇది వేసేసి కొంచెం ఆయిల్ కొంచెం పసుపు వేసేసి ఇది మంచిగా ఏంటంటే మిక్సీ పట్టకుండా ఇది బాగా మనం ఆయిల్లోనే ఫ్రై చేయాలన్నమాట. ఆయిల్లోనే ఫ్రై చేస్తే అది మనకైతే చట్నీ చాలా పర్ఫెక్ట్గా వస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇంకా నేనైతే ఇది ఉడకబెడుతున్నాను. ఫో సో ఫైనల్గా అయితే ఈ విధంగా అయింది. కొంచెం ఏంటంటే కొంచెం ముదురుగా ఉందన్నమాట. అంటే లేతగా ఉన్న కూర ఉంటుంది కదా అదైతే బాగుంటుంది. ఇదైతే ముదురుగా ఉంది కాబట్టి కొంచెం నా ఇట్లా కాడలు ఉంటాయి కదా అవైతే కొద్దిగా ఉడకటానికి టైం పట్టింది. ఇంకా తర్వాత ఇందాక వేపి పెట్టుకున్న జీలకర్ర, మెంతులు, ధనియాలు ఉన్నాయి కదా వాటితో పాటు నేను ఎల్లి ఎల్లిగడ్డ ఒక నాలుగైదు వేసేసి ఇక్కడైతే కొంచెం కారము అవన్నీ వేసేసి కలిపి పెట్టేశాను. ఇంకా తర్వాత ఇక్కడ పోపులో వేసేసి పోపు వేసేసాను. వేసేసిన తర్వాత కలర్ అయితే చాలా బాగా వచ్చింది, టేస్ట్ అయితే సూపర్ ఉందన్నమాట. ఇలా ఈ చట్నీ వచ్చేసి మనం వేడివేడి రైస్లో కానీ చపాతీ రోటీస్ కానీ చాలా బాగుంటుంది. ఇంకా ఇక్కడైతే ఇంకా ఫైనల్గా ఆల్రెడీ నేను ఇంతకుముందు కొంచెం చేసి పెట్టున్నాను, ఇంకా అదైతే అయిపోయిందని చెప్పేసి మళ్ళీ పిల్లలు కావాలని చెప్పారు, సరే అని చెప్పేసి ఇవాళ అయితే చేసేసిన. ఇక మధ్యాహ్నం లంచ్లోకి అయితే ఇంకా పప్పుచారు అలాగే గోంగూర పచ్చడి అయితే చేసిన కదా, ఇది ఒక జారులోకి అయితే తీసేసుకున్నాను. ఇంకా విక్కీ అయితే స్కూల్ నుంచి వస్తాడు కదా అని చెప్పేసి ఇంకా ఫాస్ట్ ఫాస్ట్ అయితే చేసేసాను అనమాట.
చేసేసినాక నేను కార్తీక మాసం అంటే మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ లేచి చేస్తున్నాను కదా, ఒక్కో రోజు ఓపిక ఉంటుంది, రోజైతే ఓపిక అనేది ఉండదు కదా డైలీ మనం చేయడానికి. ఇంక అందుకని అంట్లు సింక్లో ఉంటే ఏం చేస్తానంటే అంట్లు అన్ని సింక్లో నుంచి ఇక్కడ తీసి పెట్టేస్తాను. ఓపిక ఉంటేనేమో నైటే కడిగేసి పెడతాను. ఇంకా లేదు ఒక్కొక్క రోజు ఓపిక లేదు చేయడానికి, అంటే మనకి కొంచెం నీరసంగా అట్లా ఉంది అనుకుంటే అన్నీ టబ్బులో వేసేసి ఇక్కడ సైడ్ పెట్టేసి డోర్ అయితే పెట్టేసి మార్నింగ్ లేసేసి యథావిధిగా ఫోర్కి అయితే లేస్తాను. ఫోర్కి లేసేసి ఫోర్ ఫోర్ థర్టీ నాకు ఫోర్ థర్టీ వరకు అయితే కంప్లీట్ అయిపోతుంది అనమాట పూజ. ఇక్కడ పెట్టేసి తర్వాత అయితే పూజ అయితే చేసుకుంటాను. ఏంటంటే ఒక్కొక్కసారి మనకి అంటే డైలీ ఒకటేలా ఉండదు కదా మన హెల్త్, అందుకని చెప్పేసి ఒక్కో రోజు అంటే ఎప్పుడు రోజు చేసుకోవాలన్నా కానీ చేయలేం కదా అన్ని పనులు. ఇంట్లో అంతా నీట్గా క్లీన్ చేసేసి మార్నింగే హడావిడిగా ఇవన్నీ చేసుకోలేము. అందుకని చెప్పేసి ఒక్కో రోజు నాకు వీలైన వీలైతేనేమో ఆ రోజు నైట్ అన్నీ చేసేసుకుంటాను ఓపిక ఉంటే. ఇంకా నాకు ఓపిక లేదు కొంచెం నీరసంగా ఉంది అట్లా అన్నప్పుడు అక్కడ సైడ్లో అయితే పెట్టేస్తాను అనమాట. అంట్లన్నీ తీసేసి సైడ్లో అయితే పెట్టేస్తాను అనమాట. పెట్టేసి దీపం అయితే పెట్టుకున్న తర్వాత ఇంకంత పని అయిపోయిన తర్వాత మార్నింగ్ ఇంట్లో వంట అంతా అయిపోయిన తర్వాత పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత అంట్లు అయితే తోమేసి మళ్ళీ నీట్గా అయితే క్లీన్ చేసి పెట్టుకుంటాను అనమాట. నేనైతే ఈ కార్తీక మాసంలో అయితే ఇలా చేసుకుంటాను. ఒక్కోసారి అందరికీ ఒక అంటే రోజు ఓపిక అనేది ఉండదు కదా, ఒక్కోసారి అందరం అలసిపోతూ ఉంటాము. ఆ టైంలో అయితే ఇలా చేసుకుంటాను. ఇక్కడ నేను వచ్చేసి ఏం చూపిస్తున్నానంటే నా కళ్ళకు ఇన్ఫెక్షన్ అయింది కదా, దానికోసం టవాల్స్ కానీ ఇట్లా ఏదన్నా క్లాత్ కానీ కర్చీఫ్స్ ఉంటాయి కదా, అవన్నీ తుడుచుకుంటుంటే మళ్ళీ మళ్ళీ అద్దుకోవడం వల్ల దానికి అంటుకొని ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా చిన్నగా ఇట్లా కన్ను కద్ద వరకల్లా ఇట్లా డ్రాప్ లాగా వచ్చేస్తుంది అనమాట. ఏంటంటే కర్చీఫ్కి రుద్దుకోవడం తుడుచుకోవడం వల్ల దానికి మళ్ళీ మళ్ళీ అయ్యి స్మెల్ అసలు ఒక రకంగా స్మెల్ వస్తుంది నీసు వాసన లాగా, భరించలేకపోతున్నా. నేను ఏం చేసినానంటే మనది ఒకటి అదే ఏంటంటే పాతవి లంగాలు ఉంటాయి కదా పెట్టుకోట్స్, ఇంకా వాటిని అయితే తీసుకొని ఈ విధంగా అయితే చిన్నగా ఫోల్డ్ చేసేసి చిన్నగా కర్చీఫ్ అంటే చిన్నగా ఒక క్లాత్ లాగా చిన్నగా అట్లా కట్ చేసి పెట్టేసుకుంటున్నాను. అన్నీ ఒక్కొక్కటి ఇట్లా అద్దుకున్నప్పుడు అద్దుకొనేసి పడేస్తున్నాను అనమాట. మనం అంటే నేను ఫస్ట్ ఏంటంటే క్షేత్రకైతే ఒక కర్చీఫ్ ఇచ్చేసిన, తను మళ్ళీ మళ్ళీ దానికే రుద్దడం వల్ల తన గిట్ట ఎక్కువ అయిపోయింది అనమాట. ఇంక అందుకని చెప్పేసి ఇక నేను ఈ విధంగా అయితే చాలా అంటే ఈ కన్ను నుంచి మళ్ళీ ఇంకో కన్నుకి స్ప్రెడ్ అవుతుంది కదా అని చెప్పేసి ఈ విధంగా అయితే ఒక పెట్టుకోటే అయిపోయిందనమాట. నేను అన్నీ చిన్న చిన్న కట్ చేసి రోజు ఒక పెట్టుకోట్లో ఒక భాగం సగం భాగం కట్ చేసి ఇలా చేసేసి కన్నుకైతే పెట్టేస్తే పెట్టేసుకునేదాన్ని. చాలా ఇబ్బంది అయిందనమాట. ఇప్పటికీ లిటరల్లీ ఇప్పటికైతే నాకు కొంచెం కొంచెం వాటర్ లాగా కారడం, దురద అలాగే బాగా ఉందనమాట. ఇంకా కొంచెం టైం పడుతుంది తగ్గడానికి. ఇంక ఈ విధంగా అయితే నేను ఇలా చేసుకున్నాను. ఏంటంటే కొంచెం గోరువెచ్చని వాటర్తో కడుక్కోవడము, నీట్గా మనం వాష్ చేసుకునేటప్పుడు మార్నింగ్ లేవంగానే వాష్ చేయడము, కళ్ళల్లో డ్రాప్స్ వేసుకునే ముందు చేతులు నీట్గా కడుక్కోవడం, ఇవన్నీ చేయడం వల్ల ఇంత టైం పట్టింది. కానీ అవన్నీ చేయకుంటే ఇంకా చాలా టైం పడుతుంది అనమాట. కేర్ తీసుకుంటే తొందరగా తగ్గిపోతుంది. కానీ ఇంకా నాకైతే ఇంకా చాలా అంటే ఎంత కేర్ తీసుకున్నా కానీ ఇది తగ్గే టైంకి తగ్గేటట్టుంది అనమాట. ఒక ten days fifteen days compulsory పడుతుంది. ఏంటంటే క్షేత్రకైతే చూసినా కదా, ఇంకా అందుకని చెప్పేసి నేనైతే ఇంక ఈ విధంగా అయితే ఈ క్లాత్లు అయితే ఈ విధంగా కట్ చేసి పెట్టేసుకున్నాను అనమాట. సో ఫ్రెండ్స్, ఫైనల్గా అయితే నా కన్ను గురించి మీకు మీతో షేర్ చేసుకున్నాను కదా. ఇన్ని క్లాత్లు అయితే అన్నీ కట్ చేసి పెట్టుకే పెట్టేసుకుంటున్నాను అనమాట. ఇదేనండి వీడియో. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్.